మంచిది ప్రియమైన వాళ్ళారా,
9 వచనాలేనా ఇది?
ఈ 52వ కీర్తనలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, కీర్తనాకారుడైనటువంటి దావీదు రాస్తున్నటువంటి ఈ కీర్తన ఈ కీర్తనలో పరిశుద్ధాత్ముడు చెప్పే మాటలు ఏంటంటే, శూరుడా చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు అంటున్నాడు. దేవుని కృప నిత్యముండును అని మాట్లాడుతున్నాడు. శూరుడా చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? ఇక్కడ శూరుడు అంటే ప్రియమైన వాళ్ళ ఆత్మ సంబంధంగా మనం గమనిస్తే శూరుడు మొదటిగా ఇక్కడ మనం చూస్తే ఎదోమీయుడైన దోయేగు సౌలు నద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించిన దైవ ధ్యానము అని పైన కీర్తనలో మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, అల్లుడినే మామగారు తరుముతా ఉన్నారు. అల్లుడు దావీదు అని అర్థం. దావీదు యొక్క మామగారు ఎవరంట?
సౌలు
సౌలు. సౌలు జయించలేని యుద్ధాలను దావీదు చేశాడు.
జయించి
ఆరుముళ్ళ జానడు గొల్యాతును చంపాడు. అప్పుడు దావీదును సౌలు ఇష్టపడ్డాడు.
సౌలు
ఆ తర్వాత తన కుమార్తెనిచ్చాడు, అల్లుడుగా చేసుకున్నాడు. అయితే దినదినము దావీదు దేవునిలో వర్ధిల్లుతూ మరి మంచి యుద్ధాలు చేస్తూ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటా ఉన్నందువలన మామగారికి దావీదు మీద, అల్లుడి మీద ఈర్ష్య ద్వేషాలు వచ్చి మామనే చంపాలనుకుంటున్నాడు, అల్లుడిని చంపాలనుకుంటున్నాడు. ఆ సమయంలో 2-3 సార్లు ఈటను విసిరేశాడు దావీదుకి. అయినా దావీదు తప్పించుకున్నాడు. ఆ తర్వాత ఇక నిజంగానే అతను చంపాలనుకుంటున్నాడు కాబట్టి సౌలు దావీదు పారిపోయాడు. ప్రియమైన వాళ్ళ, పారిపోయినప్పుడు దావీదు వెళ్ళి అహీమెలెకు అనేటువంటి ఆ యాజకుని దగ్గరికి వెళతాడు. ఈ అహీమెలెకు యాజకుడు అనమాట దేవుని ఆలయంలో. ఇతని దగ్గర దావీదు వెళ్ళి, దావీదు ఏం చేస్తాడంటే అతని దగ్గర ఉన్నటువంటి ఆ గొల్యాతును చంపిన కత్తి ఒకటి, కొన్ని ఆహార పదార్థాలు ఆ రోజు తింటాడు. ఆ విషయంలో సౌలుకు నిజంగా బంటుడైనటువంటి ఒక అతను దోయేగు అనేటువంటి అతను ఉంటాడు. సౌలు యొక్క పనివాడు దోయేగు అనేటువంటి అతను ఆ అహీమెలెకు దగ్గర ఉంటాడు. దావీదు రావటం చూశాడు అనమాట. ఇతను పోయి సౌలుకి కబురు చేస్తాడు. సౌలు అబీమెలెకు దగ్గరకు వచ్చి అహీమెలెకు దగ్గరకు వచ్చాడు, అక్కడ కత్తి తీసుకుని వెళ్ళిపోయాడని చెప్పినప్పుడు ప్రియులరా, సౌలు అహీమెలెకును పిలుస్తాడు. అహీమెలెకా, నువ్వు ఎందుకు దావీదు నీ దగ్గరకు వస్తే నాకు ఎందుకు చెప్పలేదు? అతను నాకు కీడు చేస్తున్న అతను చంపాలనుకుంటున్నాను, నువ్వు ఎందుకు నాకు చెప్పకుండా ఉన్నావని చెప్పేసి సౌలు అహీమెలెకును అడుగుతాడు. అయ్యా, దావీదు నీ అల్లుడు అనుకున్నాను కానీ మరి నాకు విషయం తెలియదు, అతను వచ్చి నేను వేరే ఆ రాజుగారి పని నిమిత్తం వచ్చానని చెప్పాడు, అందువల్ల నేను చేర్చుకున్నాను, ఆహారం పెట్టాను, అక్కడ కత్తి కావాలంటే కత్తి ఇచ్చానని నాకు ఆ విషయం తెలియదు, నీకు వ్యతిరేకంగా ఉన్నాడని చెప్పేసి అహీమెలెకు రాజుగారితో సౌలుతో అంటాడు. కానీ సౌలు ఏం చేస్తాడంటే అక్కడున్న యాజకులందరినీ చంపిస్తాడు. ఎంతమందిని? 80 మంది దాకా యాజకులు ఉంటారు. ఎవరుంటారు? ఎంతమంది ఉంటారు?
80 మంది.
దాదాపుగా చాలామంది యాజకులు 50-60 మంది 70 మంది ఉంటే సౌలు అహీమెలెకు ఒక్కడే చేర్చుకున్నాడని అక్కడున్న సేవకులందరినీ చంపిస్తాడు. ఆ విషయం తెలిసినటువంటి దావీదు ఆత్మవశుడై రాస్తున్నటువంటి కీర్తన అని అర్థం ఇది. దావీదు అంటున్నాడు కదా, శూరుడా, నీవు చేసిన కీడుని బట్టి నీవెందుకు అతిశయపడుతున్నావు అని ఆయన పాట పాడుతున్నాడు. ఇది కీర్తనలు అంటే పాటలు అని అర్థం. దేవుని కృప నిత్యం ఉండును అని మాట్లాడుతున్నాడు. కీడును బట్టి, మనకున్న బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి, రాజరికాన్ని బట్టి, అధికారాన్ని బట్టి, ధనాన్ని బట్టి మనం ఎప్పుడంట ఏం చేయకూడదు? అతిశయపడకూడదు. ఏం పడకూడదంట?
అతిశయం. అతిశయ అంటే
అతిశయించకూడదు అన్నమాట. మనకున్న అతిశయ గర్వం అన్నమాట.
గర్వం.
అతిశయపడి ఇతను చంపినందువలన అతను అతిశయపడుతున్నాడు. యాజకులు పాస్టర్లందరినీ 50-60 మంది చంపినందువలన సౌలు అతిశయపడుతున్నాడు. దావీదును కూడా చంపుతానని అతిశయపడుతున్నాడు. నేను రాజును అని అతిశయపడుతున్నాడు. నాకు బలగం ఉంది, బలం ఉంది, దావీదుని చంపేస్తానని అతిశయపడుతున్నాడు అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనకు ఉన్నటువంటి ధనాన్ని బట్టి కానీ, బలాన్ని బట్టి కానీ, బలగాన్ని బట్టి కానీ, ఆధిక్యతను బట్టి, అధికారాన్ని బట్టి, రాజరికాన్ని బట్టి కానీ మనం అతిశయపడకూడదంట. ఎప్పుడు గర్వించకూడదు. ఏదైనా రాజ్యమైనా, అధికారమైన, ధనమైన, జ్ఞానమైన, బలమైన, ఐశ్వర్యమైన, సమస్తమైన దేవుడిచ్చేదని మనం దేవుని మీద అతిశయించాలి. దేవుని బట్టి గర్వపడాలి. కానీ నా జ్ఞానాన్ని బట్టి సంపాదించుకున్నాను, నా జ్ఞానాన్ని బట్టి అనేటువంటిది మనం అతిశయించకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇతను అతిశయిస్తున్నాడు, చంపినందువల్ల అతిశయిస్తున్నాడంట. రాజరికాన్ని బట్టి, రాజ్యాన్ని బట్టి అతిశయిస్తున్నాడు. తనకున్న బలగాన్ని బట్టి అతిశయిస్తున్నాడు. అలా అతిశయించకూడదని మాట్లాడు. దేన్ని బట్టి మనం అతిశయించాలంట? యిర్మీయా గ్రంథంలో ఒక మాట ఉంది, పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా రాస్తున్నాడు, ఒక మాట చూద్దాం. దేనిని బట్టి మనం అతిశయించాలో భక్తుడైన యిర్మీయా రాస్తున్నాడు, ఒకసారి చూద్దాం. 9వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుదాం. 9వ అధ్యాయం దేన్ని బట్టి మనం అతిశయించాలో ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాం. 23, 9:23. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఏంటంట?
శౌర్యమును బట్టి.
ఏమంటున్నాడు?
జ్ఞాని తన జ్ఞానమును బట్టి,
ఎవడానికి జ్ఞానం ఉందంటే తన జ్ఞానాన్ని బట్టి అతిశయించకూడదంట.
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించు.
కొంతమంది జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, బాగా మంచి జ్ఞానం ఉందనుకోండి, వాళ్ళు అతిశయిస్తుంటారు, జ్ఞానాన్ని బట్టి ఉప్పొంగుతుంటారు. అలా అతిశయించకూడదని మాట్లాడు. శూరుడు తన శౌర్యాన్ని బట్టి, అంటే యుద్ధం బాగా శౌర్యము, శూరుడు అంటే ప్రజ్ఞ, పరాక్రమం కలిగినవాడు, శౌర్యము కలిగిన వాడు శూరుడు. విలువిద్యలో నేర్పరులు ఉంటారు, ఆ తర్వాత రకరకాల విద్యలలో నేర్పరులు ఉంటారు. వాళ్ళు తమకున్నటువంటి శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదని మాట్లాడుతున్నారు.
అతిశయించు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి
ఏంటంటే మూడవ విషయం చూస్తే,
ఐశ్వర్యవంతుడు
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించ, ధనం ఉన్నటువంటి వారు ధనాన్ని బట్టి అతిశయించకూడదంట.
ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించు.
ఆ తర్వాత అతిశయం దేని వల్ల మనం అతిశయించాలి, దేనిని బట్టి అతిశయించాలంట?
అతిశయించువాడు దేనిని
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టును బట్టి అతిశయింపవలెను.
బట్టి అతిశయం? భూమి మీద సుఖము నీతి న్యాయము జరిగించుతున్న యెహోవాయని పరిశీలన తెలుసుకొని అతిశయం అట్టి వాటిలో నన్ను
అట్టి వాటిల్లో నేను ఆనందించువాడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి మహిమ.
సెలవిచ్చును.
కాబట్టి జ్ఞానం ఉందని అతిశయించకూడదు, శౌర్యం ఉంది, బలం ఉందని అతిశయించకూడదు, ధనం ఉందని ఐశ్వర్యం ఉందని అతిశయించకూడదు అంట. దేనిని బట్టి మనం అతిశయించాలంటే, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నట్టు బట్టి అతిశయించాలి. అంటే దేవుడు మనకు కృప చూపిస్తున్నాడు భూమి మీద.
మన జీవమైన, ప్రాణమైన, ఆయుష్ అయిన, ఆరోగ్యమైన, జ్ఞానమైన, ధనమైన సమస్తం ఆయన దయాన్ని మనం తెలుసుకుని, అది అనుగ్రహించేది మన దేవుడని యెహోవాని తెలుసుకొని మన దేవుడని మనం అతిశయించాలి. ఆయన్ని బట్టి అతిశయించాలంట. అర్థమైందా? ఎవరిని బట్టి అతిశయించాలి? మన దేవుని బట్టి.
దేవుని బట్టి.
మనకు నిజమైన దేవుడు దొరికాడు కాబట్టి మన కోసం ప్రాణం ఇచ్చి, మన కోసం రక్తం ఇచ్చి, మన కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన నిజమైన దేవుడు మన ప్రభు అని యేసుక్రీస్తు వారిని ఆయన మనకు దొరికినందువల్ల మనం అతిశయించాలి. ఆయనే మన జ్ఞానం, ఆయనే మన ధనం, ఆయనే మన బలం, ఆయనే మన సర్వస్వం అని మనం అతిశయించాలి. ఆయన సర్వ సంపదలకు నిలయుడు మన యేసుక్రీస్తు ప్రభు. ఎవరంట? సర్వ సంపదలకు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యొద్దే ఉన్నాయంట.
నిలయం
ఎవరి దగ్గర ఉన్నాయి?
గుప్తమైన యెహోవా.
ఎవరి దగ్గర ఉన్నాయి చెప్పండి? దేవుని దగ్గరే.
దేవుని దగ్గర.
ఎవరి దగ్గర ఉన్నాయి?
దేవుని దగ్గర
బుద్ధి, జ్ఞానం, తెలివి, ఐశ్వర్యము అన్నీ కూడా ఎవరి దగ్గర ఉన్నాయంట?
సర్వస్వం
మన దేవుని దగ్గర ఉన్నాయంట, యేసు ప్రభు వారి దగ్గర ఉన్నాయి. కాబట్టి ఆయన్ని బట్టి మనం అతిశయించాలి. కొలస్సీ పత్రికలలో 2వ అధ్యాయము 3వ వచనం, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములైన ఎవడైనను చక్కని మాటలు మిమ్మల్ని మోసపరుచుకున్నట్లు ఈ సంగతులు చెప్పుచున్నాను.
గుప్తమైన. కొలసే
కొలస్సీలకు రాసిన పత్రిక 2:3 వచనం, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి, ఆయన యొద్దే ఉన్నాయి.
సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. ఎవడైనా చక్కని మాటల చేత
భూమి నాది అని అంటాడు దేవుడు కీర్తన గ్రంథంలో. సర్వభూమి నాదే కదా, వెండి బంగారములు నావే కదా, అన్నీ ఆయనే కదా కదా. అయితే మనం వాటిని సంపాదించుకుని అతిశయించకూడదని దేవునిని బట్టి అతిశయించాలి. యెహోవాను తెలుసుకునటాన్ని బట్టి అతిశయించాలంట. దేవుని గురించి మనం ఏం చేయాలంట? యెహోవాను నేనని గ్రహించి దేవుడను నేనేనని తెలుసుకోవాలంట. ఆ దేవుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఏం చేశాడు? ఆయన గురించి తెలుసుకోవాలంట. ఏం తెలుసుకోవాలి? ఆయన మన కోసం ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవ అవతారం ధరించి ఈ లోకానికి వచ్చి మనుషుల యొక్క పాప విమోచన కోసం క్రయధనముగా తన ప్రాణాన్ని సిలువలో దారపోసాడట. ఈ దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడంట? మనుషుడిగా వచ్చాడు. మన పాపములు మనం ప్రక్షాళన చేసుకోలేని సమయంలో, తీసేసుకోలేని పరిస్థితుల్లో, నరకాన్ని తప్పించుకోలేని స్థితిలో ఉన్న మానవాళి కోసం ఆయన సిలువలో ఏం చేశాడు? క్రయధనముగా తన ప్రాణాన్ని వెల చెల్లించాడు. ప్రాణాన్ని సిలువలో ఏం చేశాడంట? వెలగా చెల్లించి మనల్ని అంట ఆయన మనల్ని కొన్నాడంట. ఏం చేశాడు?
కొన్నాడు.
రక్తం ఇచ్చి కొన్నాడంట.
రక్తం ఇచ్చాడు.
కాబట్టి అలా తెలుసుకున్నట్టును బట్టి మనం అంట అతిశయించాలి.
అతిశయపడాలి.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడని తెలుసుకున్న బట్టి అతిశయించాలి. ఆయనే జీవము కలిగిన దేవుడని తెలుసుకొని అతిశయించాలి. ఆయనే కదా మనల్ని రక్షించిన దేవుడని తెలుసుకొని అతిశయించాలి. ఏ విషయాలు రక్షించాడు? పాపముల నుంచి రక్షించాడు, నరకం నుంచి రక్షించాడు కదా. కాబట్టి ఆయనను బట్టి మనం అంట అతిశయించాలి. రెండవది మనం గ్రహించాల్సిన విషయంగా గమనించుదాం ప్రియులారా. ఒకసారి చూడండి.